శ్రీ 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 తొగుట మాధవానంద స్వామీజీ శుక్రవారం యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. మొదటగా ఆలయంలో వారికి ఆలయ ప్రధాన అర్చకులు ఆధ్వర్యంలో పూర్ణకుంభం స్వాగతం పలికారు.
శ్రీ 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 తొగుట మాధవానంద స్వామీజీ శుక్రవారం యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. మొదటగా ఆలయంలో వారికి ఆలయ ప్రధాన అర్చకులు ఆధ్వర్యంలో పూర్ణకుంభ స్వాగతం పలికారు. స్వయంభు పంచనారసింహుని దర్శనం అనంతరం ఆలయ ముఖమండపంలో భక్తులను ఉద్దేశించి ఆలయ క్షేత్ర వైభవం గురించి ఆధ్యాత్మిక ప్రవచనం చేసిన తొగుట మాధవానంద స్వామివారు ఆలయ సాంప్రదాయ ప్రకారం చైర్మన్ నరసింహమూర్తి దంపతులు చిరు సత్కారం స్వామీజీకి అందజేశారు.
స్వామివారిని నారాయణ స్మరణపూర్వకంగా అర్థిస్తూ మంచి కార్యక్రమ నిమగ్నంలో ఇక్కడి చైర్మన్ గారు కానీ, అర్చక వర్గం కానీ, కార్యనిర్వాహక వర్గం కానీ, సిబ్బంది కానీ అందరూ కూడా ఇంకా అంకిత భావంతో పనిచేసే విధంగా పరమాత్మ అనుగ్రహించుగాక అని నారాయణ స్మరణపూర్వకంగా పరమాత్మను అర్థిస్తూ, రేపు ఆషాఢ మాసం నుంచి చాతుర్మాస దీక్ష ప్రారంభం కాబోతుంది. ఆషాఢ పూర్ణిమ ప్రతి సంవత్సరం ఆ చాతుర్మాస్యం కంటే ముందు నృసింహస్వామి వారి దగ్గరికి వచ్చి వారి యొక్క దివ్యమైనటువంటి మంగళాశాసనాలను, ఆశీస్సులను పొందడం అనేది మాకు ముందు నుంచి వచ్చిన సంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని పాటిస్తూ స్వామివారిని కళ్ళ నిండా చూసేటువంటి అదృష్టాన్ని మాకు కల్పించిన మా గురువు గారికి నారాయణ స్మరణ పూర్వకంగా నమోవాకాలు అర్పించుకుంటూ ఆచార్య వర్గానికి అందరికీ కూడా మళ్ళీ ఒకసారి నారాయణ స్మరణపూర్వకంగా లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క ఆశీస్సులు అందిస్తూ నేను ముగిస్తున్నాను. లక్ష్మీ నృసింహస్వామి భగవానికి.